హలో హాయ్ నమస్తే మెంకి. తెలంగాణ రాష్ట్రంలో ఖైరతాబాద్ నియోజకవర్గంలో మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే దానం నాగేందర్ కంపల్సరిగా రాజీనామా చేయాలి. ఆల్రెడీ స్పీకరు నోటీసులు పంపించడం జరిగింది. స్పీకర్కి నోటీసులకి దానం నాగేందర్ అనేది రెస్పాన్స్ ఇంకా కాలేదు. మరి దానం నాగేందర్ రాజీనామా చేసిన ఆరు నెలలకు అక్కడ బై ఎలక్షన్ వచ్చేది ఉన్నది. మరి టికెట్ అనేది మరి విజయ్ రెడ్డికి ఇస్తారా, మరి దానం నాగేందర్ రెడ్డికి ఇస్తారా, మరి చూడాల్సిన పరిస్థితి ఉన్నది అక్కడ. మరి ఈ వచ్చే ఎన్నికల్లో మరి గెలుపు ఓటమి అనేది మరి బీఆర్ఎస్ వస్తుందా, అక్కడ కాంగ్రెస్ వస్తుందా అని ప్రజలలో ఆసక్తి నెలకొన్నది. మరి కొద్ది రోజులు వేచి చూడాలి. మరి ఇంకా ఉప ఎన్నికకు చాలా టైం ఉన్నది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఈ ఎలక్షన్ ఉన్నది కాబట్టి మరి చూడాలి. మరి బీఆర్ఎస్ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా అని తెలియజేసుకుంటూ మేము ఇంక thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.
Come on.